ఉల్లిపాయల్ని ఇంకా చిన్నగా తరుగుదాం. కొద్దిగా వేయించి తెచ్చుకుందాం. ఇందులో పెప్పర్ వేసుకుందాం, కొద్దిగా బ్లాక్ సాల్ట్. ఈ టమాటా ముక్కల మీద కూడా సాల్ట్, పెప్పరు, బ్లాక్ సాల్ట్ వేయాలి. ఈ బ్రెడ్ స్లైసెస్ని రోస్ట్ చేసి చేద్దాం. బటర్ రోస్ట్ చేస్తున్నాం. ఇందులో అరచెక్క నిమ్మరసం పిండుదాం. వీటి మీద క్యారెట్ మిశ్రమాన్ని చక్కగా స్ప్రెడ్ చేద్దాం. వీటిని ఇంకో బ్రెడ్ స్లైస్ తోటి కవర్ చేద్దాం. తర్వాత కట్ చేద్దాం. దైవ నివేదన చేసి వడ్డిద్దాం. Thank you for watching.